Welcome to SR Developers. అందరికీ నమస్కారం. 3 ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఈ వ్యవసాయ భూమి సాగర్ హైవేలో ఉంటుంది. హైవే నుంచి కేవలం 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే మంచి వాటర్ సోర్స్ ఉన్న ప్రాపర్టీ అండి. డైరెక్ట్ బ్లాక్ టాప్ రోడ్కే ఉంటుంది ప్రాపర్టీ. ఇవి విలేజ్ టు విలేజ్ డామర్ రోడ్స్ ఉంటాయి కదా, ఆ డామర్ రోడ్కే ప్రాపర్టీ ఉంటుందండి. పిఏపల్లి మండలం, పెద్ద అడిసర్లపల్లి మండలం, నల్లగొండ జిల్లా దగ్గర అయితే ఈ ప్రాపర్టీ అవుతుంది. హైదరాబాద్ నుంచి ఆల్మోస్ట్ 100 కిలోమీటర్ల దూరం అవుతుంది. అండ్ హైవేకి అయితే దగ్గరలో ఉంటుందండి. అండ్ మన ఓఆర్ఆర్ అవుటర్ రింగ్ రోడ్ దగ్గర నుంచి 80 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అండ్ రీజనల్ రింగ్ రోడ్, ఈ RRR marking కూడా వేశారు కదా, ఈ రీజనల్ రింగ్ రోడ్ దగ్గర నుంచి ఒక 50 కిలోమీటర్ల దూరం అయితే ప్రాపర్టీ అవుతుందండి. సో ప్రాపర్టీ అయితే మంచి వాటర్ సోర్స్ ఉన్న ప్రాపర్టీ. ఇందులో ఒక బావి కూడా ఉంది. అండ్ పక్కన ఒక కాలువ కూడా వెళ్తుందండి. అండ్ ఒక వ్యవసాయానికి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసం కూడా మంచి ప్రాపర్టీ అండి. సో ఈ ప్రాపర్టీ ప్రైస్ కూడా 35 లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారండి. 35 lakhs per acre అయితే చెప్తున్నారు. కూర్చుంటే టైంని బట్టి, పేమెంట్ని బట్టి కూడా ఈ ప్రాపర్టీ ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. అండ్ మా దగ్గర ఏంటంటే హైదరాబాద్ నుంచి 40 కిలోమీటర్ల నుంచి 150 కిలోమీటర్ల వరకు ప్రాపర్టీస్ ఉన్నాయండి. 40 కిలోమీటర్ల ప్రాపర్టీ కావాలన్నా ఇప్పించగలుగుతాం. కాకపోతే అక్కడ కొంచెం రేట్లు ఎక్కువ ఉంటాయండి. ఇప్పుడు యాచారం మండలం కానీ, సో సాగర్ హైవేలో అంటున్నా, ఇబ్రహీంపట్నం మండలం, యాచారం మండలం, తర్వాత చింతపల్లి మండలం, తర్వాత మల్లెపల్లి మండలం, తర్వాత పిఏపల్లి, పెద్దడిసర్లపల్లి మండలం అండి. సో ఈ చుట్టుపక్కల కూడా ప్రాపర్టీస్ ఉన్నాయండి. హైవేకి ఇన్సైడ్లో ఉన్నాయి, అవుట్ సైడ్లో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయి. అండ్ ఇప్పుడు RRRకి దగ్గరలో ప్రాపర్టీస్ ఉన్నాయి. అండ్ RRR కొంచెం దూరంలో ఉన్న ప్రాపర్టీస్ ఉన్నాయి. హైవేకి మనకు ఒక 2-3 కిలోమీటర్స్ దూరంలో ప్రాపర్టీస్ ఉన్నాయి. హైవే నుండి ఒక 10 to 15 kilometres దూరంలో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయండి. సో మీకు ఎలా కావాలన్నా మీ బడ్జెట్ని బట్టి కూడా ప్రాపర్టీ చూపించగలుగుతాము. సో ఈ ఏరియాలో ఏంటంటే ఇది హైవేకి దగ్గర ఉంది కాబట్టి ఈ రేట్ ఉంది. సో హైవే నుంచి ఒక 10 to 15 kilometres లోపలికి వెళ్ళామనుకోండి, మినిమం 25 ల్యాక్స్లో కూడా ప్రాపర్టీస్ దొరుకుతాయండి. కొంచెం మట్టి రోడ్కి వెళ్తుంది. నక్ష రోడ్, విలేజ్ టు నక్ష రోడ్ అంటారు కదా, ఆ నక్ష రోడ్లో కూడా ప్రాపర్టీస్ దొరుకుతాయి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే మా దగ్గర ఉన్న ప్రాపర్టీస్ అన్నీ మీకు చెప్తామండి. ఏ ఏరియాలో ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి, కొన్ని ఛాన్స్ ప్రాపర్టీస్ కూడా ఉంటాయి. సో ఆ ఛాన్స్ ప్రాపర్టీస్ కూడా చెప్తాం. ఈ ఏరియాలో ఈ ఛాన్స్ ప్రాపర్టీ ఉంది, ఈ ఏరియాలో ఈ ఈ రేట్లో ప్రాపర్టీస్ ఉన్నాయి, అవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఒకవేళ మీకు నచ్చితే దగ్గరుండి ఆ ప్రాపర్టీ చూపించి, ఆ ప్రాపర్టీ యొక్క డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని, డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. అండ్ ఈ ఒక ఏరియాలో కాకుండా శ్రీశైలం హైవే, విజయవాడ హైవే, సాగర్ హైవే, ఈ మూడు హైవేస్లో ప్రాపర్టీ డీల్ చేస్తాం. ఈ హైవేస్లో మీకు ఎక్కడైనా ప్రాపర్టీ కావాలన్నా మాకు జస్ట్ పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. Thank you, thank you.